పద్మావతి అయితే విక్కీకి అక్కడ కాఫీ పెట్టేసి, కాఫీ తాగండి నేను ఇప్పుడే వస్తానని చెప్పి అక్కడి నుండి పద్మావతి అయితే వెళ్ళిపోతుంది. ఇక పద్మావతి వెళ్ళిపోతుంటే విక్కీ అయితే పద్మావతి వెళ్ళకుండా పద్మావతి చేయి పట్టుకొని, పద్మావతి ఆగు ఇలా రా ఒకసారి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు పద్మావతి అయితే ఏంటి సార్ నా చేయి పట్టుకొని రమ్మంటున్నారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. పద్మావతి నేను అరెస్ట్ అరెస్ట్ అయిన నుండి ఇంటికి వచ్చేంత వరకు నువ్వు ఎంత బాధపడ్డావో, నన్ను బయటికి తీసుకురావడానికి నువ్వు ఎంత ప్రయత్నించావో నాకు తెలుసు పద్మావతి. నువ్వు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నావు, ఇంత ప్రేమ ఉందని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు ఒక మోసగత్తవని నేను నిన్ను చూశాను. I'm very sorry Padmavati అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు పద్మావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, సారు మీరు నా ప్రాణం సారు, మీరు మిమ్మల్ని నేను కన్న తల్లిలా చూసుకుంటాను సారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకైతే విక్కీ చాలా ఇంప్రెస్ అయిపోతాడు. మీరంటే నాకు ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేను సారు, మీరే నా ప్రాణం, మీరే నా జీవితం, మీరే నా సర్వస్వం సారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు విక్కీ అయితే అలా పద్మావతిని చూసి చూస్తూ ఉండిపోతాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.